మిత్రులారా, Venkataramana galam శీర్షిక నుంచి మనం జీవితంలో కొన్ని నగ్న సత్యాలు తప్పనిసరిగా తెలుసుకోవాలి. అవేంటో ఇవాళ మీకు తెలియజెప్పటానికి నేను ప్రయత్నిస్తాను. ఒక్కసారి వినండి. మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదరః అర్ధం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగ్రత జాగ్రత్త. అంటే తల్లి, తండ్రి, బంధువులు, అన్నదమ్ములు, ఐశ్వర్యం, ఇల్లు ఇవన్నీ మిథ్య అనేదే నిజం. నిజానికి ఇవేమీ లేవు. కాబట్టి మానవులారా జాగ్రత్తగా ఉండండి. రెండోది, జన్మ దుఃఖం జరా దుఃఖం జాయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. వృద్ధాప్యం, భార్య, సంసారం ఇవన్నీ ఈ జన్మంతా దుఃఖభరితమే. ఇవి తిరిగి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. కాబట్టి మానవులారా మీరు జాగ్రత్తగా ఉండండి. మూడోది, కామః క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. కామం, క్రోధం, లోభం మొదలైన అరిషడ్వర్గాలన్నీ మనలో జ్ఞానమనే విలువని విలువైన రత్నాల్ని దొంగిలించటానికి ఈ దేహంలో దాగి ఉన్న దొంగలని తెలుసుకోవాలి. కాబట్టి మానవులారా మీరు జాగ్రత్తగా ఉండండి. ఆశయా బధ్యతే లోకః కర్మణా బహుచింతయా ఆయుక్షీణం నజానాతి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. మనుష్యులు ఎప్పుడూ ఏదో ఒక ఆశకు, కర్మకు కట్టుబడి ఏవేవో ఆలోచనలతో జీవితాన్ని గడుపుతుంటారు. ఆయుర్దాయం తరిగిపోతుందనే విషయాన్ని మాత్రం అస్సలు గమనించరు. కాబట్టి మానవులారా మీరు జాగ్రత్తగా ఉండండి. సంపద స్వప్న సంకాశా యవ్వనం కుసుమోపమం విద్యుత్ చంచలం ఆయుషం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. అంటే మన సంపదలన్నీ ఒక స్వప్నం లాంటివి, అంటే అశాశ్వతాలు. యవ్వనం అనేది ఒక పువ్వుతో సమానం, అంటే ఎప్పుడో వాడి రాలిపోతుందో ఎవ్వరికీ తెలీదు. అలాగే ఆయుష్ కూడా మెరుపు తీగల చంచలమైంది. కాబట్టి మానవులారా జాగ్రత్తగా ఉండండి. క్షణం విత్తం క్షణం చిత్తం క్షణం జీవితాపమో క్షణం జీవితామాపయోః యమస్య కరుణా నాస్తి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. అంటే ధనం, బుద్ధి, జీవితం ఇవన్నీ క్షణభంగురాలు.
మన ప్రాణాల్ని తీసుకువెళ్ళటానికి వేచి ఉన్న యముడు అసలు వీటి మీద ఏమాత్రం దయ చూపడు. కాబట్టి మానవులారా, జాగ్రత్తగా ఉండండి. యావత్కాలం భవేత్ కర్మ తావత్ తిష్టంతి జంతవః తస్మిన్ క్షీణే వినశ్యంతి తత్రకా పరివేదన. అంటే ఈ చరాచర సృష్టిలో తమ కర్మబంధం ఎంతవరకో అంతవరకే ఈ ప్రాణులు జీవిస్తాయి. ఆ కర్మబంధం వీడగానే మరణం తప్పదు. జనన మరణాలు జీవుని ధర్మం. ఇక దుఃఖించడం ఎందుకు అని దీని అర్థం. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ రుణక్షయే క్షయం యాంతి తత్రకా పరివేదన. అంటే గత జన్మ రుణానుబంధం ఉన్నంత వరకే భార్య, పిల్లలు, ఇల్లు, పశువులు మనతో ఉంటాయి. బంధం తీరగానే ఇవన్నీ నశించిపోతాయి. దీనికోసం మనం దుఃఖించడం ఎందుకు? పక్వాని తరుపర్ణాని పతంతి క్రమశో యథా తథైవ జంతవః కాలే తత్రకా పరివేదన. అంటే చెట్టు నుండి పండిన ఆకులు ఏకంగా ఎలా రాలిపోతాయో అలాగే ఆయువు తీరిన ప్రాణికి మరణం తథ్యం. ఇందుకు దుఃఖించటం ఎందుకు అని దీని అర్థం. ఏకవృక్ష సమారూఢ నానాజాతి విహంగమాః ప్రభతే క్రమశో యాంతి తత్రకా పరివేదన. అంటే చీకటి పడుతుండగానే ఎన్నో రకాల జాతులు పక్షులు ఒకే వృక్షాన్ని చేరుతాయి. చీకటి పడగానే ఆ వృక్షంపైనే విశ్రమిస్తాయి. తూర్పు తెల్లవారగానే ఆ పక్షులన్నీ వృక్షాన్ని విడిచిపెట్టి తమ తమ ఆహార సంపాదనకై ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతాయి. అలాగే కాలం ఆసన్నమైనప్పుడు బంధువులతో కూడిన మనిషి కూడా తన శరీరాన్ని, ఇంటిని, బంధువులను విడిచి వెళ్ళిపోతాడు. ఇందుకు దుఃఖించడం ఎందుకు అని దీని అర్థం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి స్వస్తి స్వస్తి.